నాయకులు దూరదృష్టితో ఆలోచించినప్పుడే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని యువత అభిప్రాయపడుతోంది. ఓటు రాష్ట్ర భవిష్యత్తుపై ప్రభావం చూపుతున్న నేపథ్యంలో తమ వంతు బాధ్యతగా ఓటు వేసేందుకు సిద్ధమవుతున్నారు. ఎన్నికల సంఘం, ఈనాడు, ETV ఆధ్వర్యంలో ఏడాది పాటు నిర్వహించిన ఓటు నమోదు, అవగాహన కార్యక్రమాలతో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున యువ ఓటర్లు నమోదయ్యారు. వారంతా తమ విద్య పూర్తయ్యేసరికి ఉపాధినిచ్చే ప్రభుత్వం రావాలని, అలాంటి వారినే ఎన్నుకుంటామని చెబుతున్నారు. ఓటరు ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా బాధ్యతాయుతమైన నాయకుడిని ఎన్నుకోవాలని కోరుతున్న యువ ఓటర్లతో మా ప్రతినిధి శ్రీనివాస్ ముఖాముఖి.
2024 సార్వత్రిక ఎన్నికలకు సమయం దగ్గర పడింది. ఈ సంవత్సరం ఎన్నికల సంఘం అలాగే ఈనాడు, ETV ఆధ్వర్యంలో కూడా ఓటు మీద అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అలాగే కొత్త ఓటర్ల నమోదులో కూడా భాగస్వామ్యం ఉంది. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్లో ఈ సంవత్సరం కొన్ని లక్షల మంది కొత్తగా తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ప్రస్తుతం మనం కానూరు విఆర్ సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజీలో ఉన్నాము. ఈ సంవత్సరం కొత్తగా ఓటు హక్కు వినియోగించుకుంటున్న విద్యార్థులు ఉన్నారు. వారి మనోగతం ఎలా ఉంది, అలాగే వారు ఓటు వేసిన సందర్భంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకొని ఉన్నారు, అలాగే ఎలాంటి రాష్ట్రం ఎలా అభివృద్ధి చెందాలి, ఎటువంటి నాయకుడిని కోరుకుంటున్నారు అన్నది వారి మాటలోనే తెలుసుకుందాం. చెప్పండమ్మా, ఈ సంవత్సరం ఫస్ట్ టైం ఓటేస్తున్నారు, ఎలా అనిపిస్తుంది?
చాలా యాంగ్జైటీగా ఉంది. ఇంకా ఓటేసి నాకు డెవలప్మెంట్ కావాలనిపిస్తుంది. సో నేను ఓట్ అనేది నా ఎడ్యుకేషన్కి పరంగా జాబ్స్ కావాలి కాబట్టి నేను ఓట్ అనేది మంచిగా యూస్ చేసుకుంటున్నాను. మీరు కూడా యూస్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.
చాలామంది చూస్తుంటే ఓటు అనేది వేయడానికి కొంత నిర్లిప్తత చూపిస్తుంటారు, కానీ ఫస్ట్ టైం కొన్ని లక్షల మంది ఓటేస్తున్నారు. అందులో భాగంగా మీరు కూడా వేస్తున్నారు. ఆ ఓటు వేసే నేపథ్యంలో ఎలాంటి నాయకుడు కావాలని కోరుకుంటున్నారు?
అంటే స్టేట్ డెవలప్ అయితే మాకు ఇండస్ట్రీస్ వస్తే జాబ్స్ ఉంటాయి, మాకు ఫ్యూచర్లో అందరికీ హెల్ప్ అవుతుంది. కాబట్టి కొంచెం బాగా ఎడ్యుకేటెడ్ పర్సన్ వస్తేనే బెటర్ అనిపిస్తుంది. ఇంకా అలా అందరు బాగా చదువుకున్న నాయకులు వచ్చి ఇలా యూత్కి, యంగ్స్టర్స్కి ఏమన్నా జాబ్ ఆపర్చునిటీస్ లాంటివి ఇవ్వాలని కోరుకుంటున్నాను.
మీరు చెప్పండి, ఎలా అనిపిస్తుంది ఫస్ట్ టైం ఓటేస్తున్నారు కదా?
ఒక లీడర్ అనే వాళ్ళు ఒక కొంచెం ఎడ్యుకేషనల్ పర్పస్కి మాకు బేసికల్ ఎంప్లాయ్మెంట్ అనేది ఇయర్గా తగ్గుతుంది కాబట్టి ఎక్కువ ఇండస్ట్రీస్ ఎంప్లాయ్మెంట్ పెరిగేటట్టు చూసుకునే వాళ్ళు కావాలి లీడర్గా మాకు.
ఓన్లీ ఎంప్లాయ్మెంట్ ఒకటేనా, ఇంకేమన్నా అదర్గా ఏమన్నా కోరుకుంటున్నారా?
ఎంప్లాయ్మెంట్, ఎడ్యుకేషన్, ఇంకా కాలేజెస్ గురించి, కాలేజెస్ కూడా మంచిగా వస్తే బాగుంటుంది. అంటే ఓట్ చేసే వాళ్ళు కొంచెం ఆలోచించి ఓట్ చేస్తే బాగుంటుంది. మేము అదే ఇండస్ట్రీస్ అవి వస్తే కొంచెం బాగుంటుంది.
నీకు ఎలా అనిపిస్తుంది ఫస్ట్ టైం ఓటేస్తున్నావు కదా?
చాలా యాంగ్జైటీగా ఉంది. అంటే ఓటు అనేది 5 సంవత్సరాలకు వచ్చి ఒకసారి వేసుకుంటున్నాం కాబట్టి చాలా ఆలోచించేయాలి. ఆ 5 సంవత్సరాలు మనల్ని పాలిస్తున్నారంటే మనం అంటే వాళ్ళ చెప్పు చేతల్లోనే మనం ఉండాలి ఇంకా 5 సంవత్సరాలు. కాబట్టి ఆలోచించి ఓటేయాలని అనుకుంటున్నాను.
చదువుకున్న ఓటర్లు కూడా చాలామంది ఓటేయడానికి కొంత రాని పరిస్థితి అదే కనిపిస్తుంది. కొత్తగా కొన్ని లక్షల మంది ఓటేస్తున్నారు. ఏం కోరుకుంటున్నారు వచ్చే ప్రభుత్వం నుంచి?
బేసిక్గా డెవలప్మెంట్ కోరుకుంటారు, జాబ్స్ కోరుకుంటారు. ఇప్పుడు దాదాపు ఫస్ట్ టైం ఓటేసే వాళ్ళంతా స్టూడెంట్సే, ఖచ్చితంగా జాబ్స్ కోరుకుంటారు.
ఒక మంచి ఇంట్రెస్టింగ్ తేవాలి ఎవరు వచ్చినా కానీ. సో పార్టీస్ని పక్కన పెడితే వచ్చిన నాయకుడు అనేవాడు స్టూడెంట్స్కి కానీ ఎవరికైనా కానీ ఫేవర్ చేసేటట్టు ఉండాలి.
ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కానీ లేకపోతే పరిశ్రమలు కానీ రావాలంటే ఏంటి పరిస్థితి అసలు?
ఎక్కడి నుంచి అయినా కానీ ఆపర్చునిటీస్ తెచ్చుకోవాలి. అదర్ స్టేట్స్ అయినా అదర్ కంట్రీస్ నుంచి అయినా కానీ వెళ్ళి ఆపర్చునిటీస్ తేవాలి. సో బేసిక్గా రెసిషన్ నడుస్తుంది కాబట్టి పెద్ద ఎంప్లాయ్మెంట్ ఇండస్ట్రీస్ ఏం కనిపించట్లేదు. సో అన్నీ తేవాలి బయట నుంచి.
మొత్తంగా ఈ యువతంతా కూడా ఒకటే చెప్తున్నారు, ఈ సంవత్సరం ఫస్ట్ టైం మేము ఓటేస్తున్నాము, రాబోయే ప్రభుత్వం కొంచెం రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, ఎడ్యుకేషన్ పరంగా కానీ లేకపోతే పరిశ్రమల పరంగా కానీ తీసుకొస్తే యువతకు అనేది ఉపాధి అనేది లభిస్తుంది, మంచి నాయకుడు వస్తేనే రాష్ట్రాభివృద్ధి జరుగుతుందంటూ కూడా తొలిసారి ఓటు హక్కు వినియోగించుకుంటున్న ఓటర్లు చెప్తున్నారు. కెమెరామెన్ సోమేష్తో శ్రీనివాస్, ETV news, Vijayawada.